నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. బరువు తగ్గాలనుకున్న డయాబెటిక్, పీసీఓడి, థైరాయిడ్ ఇలాంటి సమస్యలతోటి ఇబ్బంది పడే వాళ్ళకి యోగా ద్వారా మంచి క్లాసెస్ తోటి పరిష్కారం చూపిస్తూ ఉంటాము. ఆన్లైన్ క్లాసులు లేదా ఆఫ్లైన్ క్లాసుల కోసం సంప్రదించవచ్చు. ఎక్కువ సిట్టింగ్ జాబ్స్ చేసే వాళ్ళకి లేదా స్టాండింగ్ జాబ్స్ చేసే వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. లేదా వెయిట్ నార్మల్గానే ఉన్నారు బట్ పడుకునే పొజిషన్స్ సరిగా తెలియకుండా పడుకోవడం వల్లనో, లేదంటే సడన్గా వెయిట్లు ఎక్కువ లిఫ్ట్ చేయడం వల్లనో, మజిల్ క్రాంపింగ్ ఎక్కువ ఉండడం వల్లనో, వీక్నెస్ వల్లనో బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఆఫీసులలో అయితే సిట్టింగ్ పొజిషన్స్ ఎలా ఉంటాయి అంటే, మనం చక్కగా చైర్ ఎలా ఉంటుంది, ఎల్ షేప్లో ఉంటుంది. ఎల్ షేప్లో కూర్చోవాలి అని అర్థం దానికి. మన స్పైన్ ఎలా ఉంటుంది, ఇలా కర్వ్ షేప్లో ఉంటుంది. స్పైన్ ఆల్రెడీ కర్వ్లో ఉంది. మనం ఏం చేస్తాము, సిట్టింగ్ ఏమో ఎల్లో ఉంది కదా, మనం చక్కగా ఇలా వంగి కూర్చుంటాం, లేదా కాళ్ళు జార విడిచి కూర్చుంటాం, లేదా ఇలా బ్యాక్కి ఇలా కూర్చుంటాం. ఇలా కూర్చోవడం వల్ల మన స్పైన్ పొజిషన్ అనేది చక్కగా లేకపోవడం వల్ల, మజిల్స్ స్ట్రెయిన్ అవ్వడం వల్ల మనకు బ్యాక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. మజిల్ క్రాంప్ వల్ల కావచ్చు, స్పైన్ వీక్ అయిపోవడం వల్ల కావచ్చు, బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఇలాంటి బ్యాక్ పెయిన్స్ అంతా కూడా యోగా ఒక 1 వీక్ అండి, అంతే, ఎక్కువ కూడా కాదు. ఇప్పుడు చూపించబోయే ప్రాక్టీసెస్ ఒక 1 వీక్ చేశారనుకోండి, చాలా తొందరగా మీకు బ్యాక్ పెయిన్ అనేది రిలీఫ్ అనిపిస్తుంది. మజిల్ పెయిన్ కావచ్చు, సైడ్ బ్యాక్ పెయిన్ కావచ్చు, అప్పర్ బ్యాక్ పెయిన్ కావచ్చు, చాలా రిలాక్సింగ్గా తొందరగా తగ్గిపోతుంది. బాగా ఓవర్ స్ట్రెయిన్ అవ్వడం వల్ల, ఎక్కువ నిలబడుకొని పని చేయడం వల్ల వచ్చే బ్యాక్ పెయిన్ అంతా కూడా రిలాక్సింగ్గా తగ్గిపోతుంది. అలా కాకుండా ఎక్కువ బరువు లిఫ్ట్ చేస్తారు, అప్పుడు ఏమవుతుందంటే డిస్క్, మన స్పైన్లో డిస్క్లు ఎలా ఉంటాయి, పూసలు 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 అంటారు కదా, ఇలా ఇలా ఒకదాని మీద ఒకటి ఉంటుంది అనమాట, ఇలా ఇలా ఉంటుంది, తెలుసు కదా. బరువులు, హెవీ బరువులు అనుకోకుండా లిఫ్ట్ చేసినప్పుడు దాని వెయిట్ తెలియదు మనకు, సడన్గా లిఫ్ట్ చేస్తారనమాట. అప్పుడు ఏమవుతుంది, ఇలా చక్కగా ఉండాల్సింది కాస్త ఇలా జరిగిపోతుంది అనమాట. అలాంటి వాటికి మాత్రం చాలా జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది. యోగా నిపుణుల సహాయంతో చేయండి. ఇప్పుడు జనరల్గా normal back pain, muscle back pain అలాంటివన్నీ కూడా ఎక్కువ రోజుల నుంచి బ్యాక్ పెయిన్ అలానే మజిల్ బాగా క్రాంప్ అయిపోయి స్పైన్ మీద కూడా బాగా స్ట్రెచ్ అయిపోయి పెయిన్ ఉంటుంది. సిట్టింగ్ పొజిషన్స్ కరెక్ట్గా లేకపోవడం వచ్చిన బ్యాక్ పెయిన్స్ అన్నీ కూడా తగ్గుతాయి. ఇలాంటి డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న బ్యాక్ పెయిన్స్ తగ్గించుకోవడానికి కూడా ఈ ప్రాక్టీసెస్ హెల్ప్ చేస్తాయి. దీంతో పాటుగా కొంచెము డైరెక్ట్గా యోగా టీచర్స్ are doctors సహాయంతో కనుక చేశారు అంటే యోగాలోనే చాలా రిలాక్సింగ్గా తగ్గిపోవచ్చు.
back pain తగ్గడానికి ఎక్కువ సిట్టింగ్ జాబ్స్లో ఉండడం వల్ల స్పైనే కాదండి, మెడ భాగం దగ్గర నుంచి పెయిన్ వస్తూ ఉంటుంది కదా, అలాంటి పెయిన్స్ అన్నిటికీ కూడా ఇప్పుడు ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది చక్కగా చూసి తెలుసుకుందాం. అంటే ఇప్పుడు నేను చెప్పిన కాన్వర్జేషన్ అంతా మీకు ఇందులో ఒక విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఎలా కూర్చోవాలి. ఇప్పుడు నేను కూర్చొని ఉన్నాను కదా, ఎలా కూర్చొని ఉన్నాను? బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంది, చక్కగా రిలాక్సింగ్గా ఉంది. అలా కూర్చోవడము స్టార్టింగ్లో కొద్ది రోజులు కష్టంగా అనిపించవచ్చు, ఎందుకంటే మనం ఇన్ని రోజులు హ్యాపీగా ఇలా రిలాక్సింగ్గా కూర్చొని కూర్చొని అలా అలవాటు అయిపోయి ఉంటుంది కదా. కాదు, ఇలా బ్యాక్ బోన్ స్ట్రైట్గా కూర్చోండి, ఎన్ని గంటల సేపు అయినా కూర్చోగలుగుతాం. ఎక్కడ మనకు బ్యాక్ పెయిన్ అనిపించదు, స్ట్రెయిన్ అనిపించదు. అలా అలవాటు చేసుకుని మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటూ ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రాదు. ఎంతసేపు కూర్చున్నా ఎంతసేపు నిలబడుకున్నా ఈ పోస్చర్ కరెక్షన్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఒకవేళ లేదు మేడం మాకు బాగా అలవాటు అయిపోయింది, అలా కూర్చుంటే బ్యాక్ పెయిన్ వస్తుంది అంటారు కొంతమంది, ఎందుకంటే బాడీ ఆ పొజిషన్కి అలవాటు అయిపోయింది. అప్పుడు ఏం చేస్తారు అంటే చైర్లో కూర్చున్నప్పుడు కూడా ఒక పిల్లో వెనకలు పెట్టుకోండి, ఆ గ్యాప్ మీకు సరిపోతుంది, అప్పుడు మీరు స్ట్రైట్గా కూర్చోగలుగుతారనమాట. సోఫాలో కూర్చున్నప్పుడు కూడా మరీ కిందకి జారినట్టు కూర్చోకుండా కొంచెం బ్యాక్కి స్ట్రైట్గా కూర్చున్నారంటే బ్యాక్ పెయిన్ సమస్యలు ఏవి రాకుండా ఉంటాయి. ఆల్రెడీ బ్యాక్ పెయిన్ వచ్చేసింది, మరి ఎలాంటి ప్రాక్టీసెస్ చేయాలో చాలా సింపుల్గా ఉంటాయి, రిలాక్సింగ్గా చూపిస్తాను చూడండి. మొదటగా ఇలా మోకాళ్ళ మీదకి వచ్చి రిలాక్సింగ్గా చూడండి, రెండు చేతుల్ని ముందుకు పెడుతున్నాను, కాళ్ళ మధ్యలో గ్యాప్, ఎంత గ్యాప్ ఉండాలో కూడా చూపిస్తాను. మోకాళ్ళ మధ్యలో మోచేయి ఎంత గ్యాప్, ఫ్రంట్లో కూడా ఇలా చక్కగా మోచేయి ఎంత గ్యాప్ ఉండాలి, అక్కడి నుంచి ఒక పామ్ ఎక్స్ట్రా డిస్టెన్స్ తీసుకోవాలి. ఇలా చక్కగా చూసారా, ఒక టేబుల్ లాగా కనిపిస్తుంది కదా పోస్చర్ అనేది. టోస్ని కూడా ఇలా రిలాక్సింగ్గా కిందకు వదిలేసేయండి. స్పైన్ మూమెంట్ ఇస్తాం ఇప్పుడు. ఇన్హేల్ చూడండి, హెడ్ అప్, స్పైన్ ఏమో చక్కగా లోపలికి వెళ్ళింది కదా. Exhale, head down, spine up. ఈ ప్రాక్టీసెస్ చేస్తున్నప్పుడే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది స్పైన్ మీద. Inhale, head up, spine down. Exhale, head down, spine up. Inhale, head up, spine down. Exhale, head down, spine up. Inhale, head up, spine down. Exhale, head down, spine up. Inhale, center. ఇలాగా ఒక 4 టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత హిప్స్ని డౌన్ చేసి, హెడ్ని డౌన్ చేసి, హ్యాండ్స్ని ముందుకు స్ట్రెచ్ చేయండి, ఎంత వీలైతే అంత రిలాక్సింగ్గా. Then ఒక 5 సెకండ్స్ తర్వాత మళ్ళీ పైకి వచ్చి ఇంకొకసారి ప్రాక్టీస్ చేయండి. Inhale, head up, spine down. Exhale, head down, spine up. Inhale, head up, spine down. Exhale, head down, spine up. ఇలా ఒక 4 టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత హిప్ని చూడండి, రిలాక్సింగ్గా మూమెంట్ ఇవ్వండి. Spine movement, hip movement. Clockwise ఒక 3 టైమ్స్, యాంటీ క్లాక్ వైజ్ ఒక 3 టైమ్స్.
ఇలా ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ పోస్చర్స్ ఏంటి అన్నది చూపిస్తాను. ఇలా చక్కగా రిలాక్సింగ్గా పడుకొని హ్యాండ్స్ని ముందుకు స్ట్రెచ్ చేసుకొని చూడండి, రెండు చేతులని ఛాతీ భాగానికి పక్కకు తీసుకొని వస్తాం. డీప్ బ్రీతింగ్ చేస్తూ అప్పర్ బాడీని పైకి లిఫ్ట్ చేస్తాం. స్పైన్లో చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఒకవేళ ఇంతవరకు లిఫ్ట్ చేయలేకుండా అనీజీగా అనిపించింది అనుకోండి, కొంచెము ఎల్బో బెండ్ చేసుకొని డౌన్ చేసుకున్నా కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. Deep breathing up, breathe out, down. అలా ఒక 2 to 4 times practice చేస్తే బ్యాక్ పెయిన్కి చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. Deep breathing up. Upper back pain అనుకోండి, అసలు ఒక 2-3 టైమ్స్ ప్రాక్టీస్ చేయంగానే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. మరి severe back pain ఉందనుకోండి, కాళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టుకోవచ్చు, లేదు అంటే కాళ్ళు రెండు దగ్గర ఉండొచ్చు. Slowly down, inhale up, exhale down. మెల్లగా ఈ పోస్చర్లో ఒక 10 సెకండ్స్ మెయింటెనెన్స్ కూడా చేయండి. చూడండి, 2 4 6 8 10. Slowly down. Legs చూడండి, ఫోల్డ్ చేసుకున్నాను. కొంచెంగా మనం లెగ్స్ని కూడా movement, side to side movement చేసామనుకోండి చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. Then rotations. ఈ రొటేషన్స్ మూమెంట్స్ చేసేటప్పుడు హ్యాండ్స్ని ఇలా రిలాక్సింగ్గా చిన్ కింద కూడా ఉంచుకోవచ్చు. మకరాసన మూమెంట్స్ అంటారు. చాలా రిలాక్సింగ్గా ఉంటాయి బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు. ఒక 4 టైమ్స్ నుంచి 6 టైమ్స్ ప్రాక్టీస్ చేసేటప్పటికి మనకు ఆ తేడా అన్నది తెలుస్తుంది అనమాట. Then next moments ఎలా చేయాలన్నది కూడా తెలుసుకుందాం. ఇలా శవాసనాలు రిలాక్సింగ్గా పడుకున్న తర్వాత రెండు లెగ్స్ని ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ ఇలా షోల్డర్ లెవెల్లో పెట్టుకోవాలి. నీస్ని స్లోగా రైట్కి, నెక్ ఏమో లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి, సెంటర్, ఆపోజిట్. ఇలా 4 to 5 times practice చేసి జస్ట్ మూమెంట్ లాగా చేసిన తర్వాత మెయింటెనెన్స్ ఒక 10 సెకండ్స్ ఈచ్ సైడు. నీస్ ఏమో లెఫ్ట్ ఉన్నాయి, హెడ్ ఏమో ఆపోజిట్. చూడండి, ఈ ప్రాక్టీస్ చేయంగానే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. స్పైన్ అంతా కూడా చాలా స్ట్రెంథనింగ్గా అనిపిస్తూ ఉంటుంది, సింపుల్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూపించినట్టు రిలాక్సింగ్గా ఈ పోస్చర్స్ అన్నీ కూడా ఒక 10 మినిట్స్ టైం కేటాయించి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనుకోండి, ఇప్పుడే స్టార్ట్ అయిన బ్యాక్ పెయిన్ అనుకోండి విత్ ఇన్ డేస్లో తగ్గిపోతుంది. ఒక 10 డేస్ ప్రాక్టీస్ చేసేటప్పటికి చాలా తేడా తెలుస్తుంది. పోస్చర్లో హోల్డింగ్ ఉండడం కూడా చూసుకోండి. తర్వాత నేను ముందుగా చెప్పినట్టు మీరు పోస్చర్ కరెక్షన్ కూడా చూసుకున్నారు అంటే, కూర్చోవడం మనం సిట్టింగ్ పోస్చర్ కరెక్షన్ కూడా చూసుకున్నారంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, చాలా రిలాక్సింగ్గా తొందరగా బ్యాక్ పెయిన్ తగ్గిపోతుంది. ఇలాంటి ప్రాక్టీసెస్ ఇంకా ఎన్నో నేర్చుకోవాలి, బరువు తగ్గాలి లేదా పీసీఓడి, డయాబెటిక్ ఇలాంటివన్నీ కూడా కంట్రోల్లోకి రావాలి అనుకున్నప్పుడు, రెగ్యులర్ యోగా చేయాలి అనుకుంటున్నప్పుడు మమ్మల్ని సంప్రదించవచ్చు క్లాసెస్ కోసం. నమస్తే.